భారతదేశంలో అత్యంత పొడవైన మరియు ఆధునికమైన సముద్రపు వంతెన ప్రారంభించబడినది. భారతదేశంలో అత్యంత పొడవైన ఆధునికమైన ఈ సముద్రపు వంతెనను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2024 జనవరి 12వ తారీఖున ప్రారంభించి జాతికి అంకితం చేయడం జరిగింది. ముంబై ట్రాన్స్ హార్బర్ లింకుగా పిలువబడే ఈ వంతెనకు మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి చేసిన సేవకు గుర్తింపుగా వాజ్పేయి జ్ఞాపకార్థం అటల్ సేతు అని నామకరణం చేశారు. ఈ వంతెన ముంబైలోని సేవ్రి నుంచి రాయగఢ్ జిల్లాలోని నవసేనను కలుపుతుంది. 17,840 కోట్లతో 6 లైన్లతో ఈ సముద్రపు వంతెన నిర్మించారు. బ్రిడ్జి పొడవు 22 కిలోమీటర్లు కాగా 15.5 కిలోమీటర్లు అరేబియా సముద్రంపై నిర్మించగా 6.5 కిలోమీటర్లు భూభాగంపై కలదు. ముంబై సేవ్రి నుంచి నవసేవాకు బ్రిడ్జి ద్వారా 20 నిమిషాల్లో చేరుకోవచ్చు. గతంలో అయితే 2 గంటల సమయం పట్టేది. ఈ వంతెనపై నిత్యం 70,000 వాహనాలు ప్రయాణించనున్నాయంట. ఈ వంతెన ముంబై అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి నవీ ముంబై అంతర్జాతీయ విమానాశ్రయాన్ని అనుసంధానం చేస్తుంది. ఈ Atal Setu Mumbai to Pune expressway, Mumbai Goa హైవేలను కలుపుతుంది. శీతాకాలంలో వచ్చే ఫ్లెమింగో పక్షిని దృష్టిలో ఉంచుకొని సముద్ర వంతెనపై సౌండ్ బారియర్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సముద్రపు జీవులకు హాని కలిగించిన లైట్లను డిజైన్ చేసి వంతెనపై అమర్చారు. అటల్ వంతెనపై భద్రతలో భాగంగా 400 సీసీటీవీలు కూడా అమర్చడం జరిగిందనమాట. ఇలా ఈ సముద్రపు వంతెన అనేటువంటిది అత్యంత పొడవైనది మరియు ఎంతో టెక్నాలజీతో ఆధునికంగా దీన్ని నిర్మించడం జరిగిందనమాట. పర్యావరణానికి హాని కలగకుండా, సముద్ర జీవులకు హాని కలగకుండా ఎంతో గొప్పగా ఆధునికమైనటువంటి సముద్రపు వంతెనను నిర్మించడం జరిగింది.